మచిలీపట్నం మసులా బీచ్ ఫెస్టీవల్‌కు పర్యాటకులు పోటెత్తారు. ఫెస్ట్ చివరి రోజు కావడంతో వివిధ ప్రాంతాల నుంచి సందర్శకులు తరలివచ్చారు. సముద్ర అలలపై వాయు వేగంతో దూసుకువెళ్తున్న స్పీడ్ బోట్ రైడ్ను పర్యాటకులు ఆస్వాదిస్తున్నారు. సముద్రంలో స్పీడ్ బోట్ సుమారు రెండు కిలోమీటర్ల వరకు లోపలికి వెళ్తుండటంతో కొత్త అనుభూతి చెందుతున్నామని చెబుతున్నారు. స్పీడ్ బోట్ రైడ్ పై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
మచిలీపట్నం బీచ్ ఫెస్టివల్ చివరి రోజుకు చేరుకుంది. మచిలీపట్నం బీచ్ ఫెస్టివల్లో పాల్గొనేందుకు రాష్ట్ర నలుమూలల నుంచి కూడా పర్యాటకులు తరలి వస్తున్నారు. ప్రస్తుతం మనం మచిలీపట్నం సముద్రం మధ్యలో ఉన్నాము. స్పీడ్ బోట్ బోట్ ద్వారా పర్యాటకులు సముద్ర అందాలను తిలకిస్తూ ఎంజాయ్ చేస్తున్నారు. ప్రస్తుతం మనతో కొంతమంది పర్యాటకులు ఉన్నారు, వారితో మాట్లాడదాం. ఎట్లా అనిపించింది మేడం ఈ స్పీడ్ బోటు?
చాలా ఎగ్జైటింగ్గా ఉంది, చాలా బాగుంది.
సముద్రం మధ్యలో ఉన్నారు ఇప్పుడు, ఎట్లా ఎంజాయ్ ఎంజాయ్మెంట్గా ఉంది?
చాలా చెప్పలేనంత ఎంజాయ్మెంట్గా ఉందండి, చాలా బాగుంది. పిల్లల్ని తీసుకుని రావడం చేయడం చాలా బాగుంది.
నీకు భయమే లేదు నాన్న?
వేయలేదు అనుకున్నా, వేయలే. చాలా
ఎట్లా అనిపిస్తుంది ఈరోజు ఆ బీచ్ ఫెస్టివల్కి వచ్చారు, అందులోనూ ఈ స్పీడ్ బోట్లో బాగా వేగంతో వెళ్తున్నారు సముద్రం మధ్యలోకి, అలలు వచ్చి కొడుతున్నాయి, ఎట్లా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా అనిపించింది, బాగా ఎంజాయ్ చేసాం.
మీరు చెప్పండి, ఎట్లా అనిపిస్తుంది మీకు?
చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది సార్. ఈ స్పీడ్ బోట్ ఏంటంటే బాగా స్పీడ్గా తీసుకెళ్ళి అలల మధ్యలో వెళ్తుంటే అదొక ఇదిలా ఉంది సార్. చాలా వండర్ఫుల్గా ఉంది, చాలా ఎక్సైటింగ్గా కూడా ఉంది. వెళ్ళేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ వస్తుంటే.
ఎప్పుడైనా చూసారా మేడం? ఇది
చూడలేదు సార్, ఇదే ఫస్ట్ టైం చూడడం. అది ఇక్కడ ఇక్కడ బందర్లో చూడడం అనేది ఇంకా ఎక్సైటింగ్గా ఉంది, చాలా బాగుంది. ఎప్పుడు వచ్చినా కానీ సింపుల్గా ఉండేది, ఈసారి మటుకు చాలా బాగుంది.
మనతో ప్రస్తుతం స్పీడ్ బోట్ నిర్వాహకులు కూడా ఉన్నారు. ఎందుకంటే ఈ మచిలీపట్నం బీచ్ ఫెస్ట్ ఫెస్టివల్ స్టార్ట్ అయిన కాడి నుంచి కూడా వివిధ ఈవెంట్లు నిర్వహిస్తున్నారు. ఎందుకంటే పర్యాటకులు వచ్చి ఆహ్లాదంగా ఈ బీచ్ ఫెస్టివల్లో పాల్గొని ఆ అనుభూతుల్ని తమ వెంట తీసుకువెళ్లేలా ఏర్పాట్లు చేయడం జరిగింది. ఎన్ని బోట్ల ద్వారా ఈ నిర్వహిస్తున్నారండి ఇది?
టోటల్ ఇక్కడ స్పీడ్ బోర్డులు ఒక ఫోర్ ఉన్నాయండి. ఇంకా వించ్ పారాసెలింగ్ ఒకటి ఉంది, కొత్తది అది. యాక్చువల్లీ ఆంధ్రప్రదేశ్లో లేదు అలాంటి ఒక యాక్టివిటీస్ మేము ఇంట్రొడ్యూస్ చేసాము. వించ్ పారాసెలింగ్ అంటే స్పీడ్ బోర్డ్ మీదే పారాసెలింగ్ ఎగురుది అండ్ దాని ల్యాండ్ అయ్యిద్ది. అలాగే జెట్స్కీ తెచ్చాము. దాంతోపాటు ఇక్కడ nationals sea kayaking and S U P championship అవుతున్నాయి. దాంట్లో పాల్గొనడానికి around the all of the India నుంచి పార్టిసిపెంట్స్ వచ్చారు. సో చూస్తే ఒక మల్టీ అడ్వెంచరస్ హబ్ లాగా మేము దీనికి కన్వర్ట్ చేసాము మచిలీపట్నం బీచ్. ఇక్కడికి బీచ్ ఫెస్టివల్కి వచ్చిన ప్రతి ఒక్క విజిటర్స్ చాలా ఎంజాయ్ చేస్తున్నారు. అడ్వెంచర్ అంటే ఒక వేరే ఒక వేలో మేము ఇంట్రొడ్యూస్ చేసాము. I hope ఈ బీచ్ మళ్ళీ టూరిజం కింద బాగా డెవలప్ అయ్యిద్ది, ఇంకా న్యూ అడ్వెంచర్ హబ్ అయ్యిద్ది.
అంటే బీచ్ ఫెస్టివల్ వచ్చింది కాబట్టి ఇక్కడికి వచ్చారు. మామూలు సమయాల్లో ఎక్కడ చేస్తారండి?
మామూలు సమయంలో మాది వైజాగ్లో ఉందండి. కాకపోతే ఇక్కడ మేము ప్లాన్ చేస్తాం ఎలా రెగ్యులర్ అయ్యిద్ది, ఇంకా ఒక వీకెండ్ ప్లాన్లా వస్తే ఫ్యామిలీ తీసుకుని వచ్చి వాళ్ళకి సీ అడ్వెంచర్ రివర్ అడ్వెంచర్, అట్లాంటి వాటర్ అడ్వెంచర్స్ మేము ప్రొవైడ్ చేయాలనుకుంటున్నాం.
రైట్, మొత్తంగా మచిలీపట్నం బీచ్ ఫెస్టివల్కి వచ్చిన ఆ పర్యాటకులకు కొత్త అనుభూతిని అందించేందుకు ఆ నిర్వాహకులు అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. హెలీ రైడ్ కానీ, లేదా పారాగ్లైడింగ్ కానీ, ఇలా స్పీడ్ బోట్ కానీ ప్రతిదీ కూడా ఒక అడ్వెంచర్గా బీచ్ ఫెస్టివల్కి వచ్చిన పర్యాటకులు కొత్త అనుభూతితో తిరిగి తమ నివాసాలకు వెళ్లేలా ఏర్పాట్లు చేయడం జరిగింది. బీచ్ ఫెస్టివల్ ముగింపు దశకు చేరుకున్న నేపథ్యంలో పర్యాటకుల సంఖ్య కూడా బీచ్ ఫెస్టివల్కి అంతకంతకు పెరుగుతుంది. అయితే ఈ బీచ్ ఫెస్టివల్లో ఏర్పాటు చేసిన ఈ స్పీడ్ బోట్ అనేది వైజాగ్ సముద్ర తీరం వద్ద కార్యకలాపాలు నిర్వహిస్తూ ఉంటుంది. బీచ్ కనుక అభివృద్ధి చెందితే తమ కార్యకలాపాలన్నీ కూడా ఇక్కడి నుంచే నిర్వహిస్తామంటూ కూడా బోటు నిర్వాహకులు చెప్తున్నారు. కెమెరామెన్ నరేష్తో Srinivas, ETV news, Manginapudi beach, Krishna జిల్లా.